Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే ఇదిగోండి ఇలా ఆగ్నేయ దీపం వెలిగించుకున్నాను. ముందు కిచెన్ రూమ్ అంతా క్లీన్ చేసుకునేసి ఇలా ఆగ్నేయ దీపం వెలిగించుకున్నాను. తర్వాత స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసుకునేసి ఇలా ముగ్గు పెట్టుకొని కుంకుమ పసుపు ఇలా వేసుకున్నానండి. ఇదిగోండి స్టవ్ అంతా క్లీన్ చేసుకుని ఇలా ముగ్గు పెట్టుకున్నాను. బియ్యం పిండితోనే ముగ్గు వేసుకున్నానండి. ఇలా కొంచెం కుంకుమ అలాగే పసుపు వేసుకున్నాను. ఇదిగోండి తర్వాత స్టవ్ వెలిగిస్తున్నానండి. స్టవ్ వెలిగించాక ఫస్ట్ పాలు కాంచుకోవాలంటండి. నాకు తెలియదనమాట, ఇప్పటి నుంచి పాలే కాంచుకుంటాను, వేరే వాళ్ళు చెప్పారు. తర్వాత మీకు గోరింటాకు చూపిస్తున్నాను చూడండి. నిన్న సాయంత్రం పెట్టుకున్నాను, నాకు మా పాపకి ఇద్దరికి. పాపకు పెట్టేసరికి వేళ్ళకంతా అంటే ఆ చేతికేమో మొత్తం అలా పెట్టుకొని ఈ చేతికేమో ఇలా పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇటు సైడ్ కూడా స్టవ్ ఆన్ చేసుకునేసి పేలాల పిండి కోసం అండి. ఇదిగోండి జొన్నలు నిన్న నైటే బాగా వాష్ చేసేసి ఒక కొంచెం ఒక పొంగు రానిచ్చేంత వరకు ఉడికించుకొని ఇలా ఆరబెట్టుకున్నాను. బాగా ఆరిపోయాయండి. ఇప్పుడు వేయించుకోవాలి. ఆల్రెడీ బాండి కూడా హీట్ ఎక్కింది ప్యాన్. కొన్ని కొన్ని వేసుకొని పేలాలు చేసుకోవాలన్నమాట. ఈ జొన్న పేలపిండి చాలా టేస్టీగా ఉంటుందండి. తొలి ఏకాదశికి పేలపిండి చేసుకోవడం ముఖ్యం కదా. ఇలా కొంచెం వేయించుకున్నాక ఇలా మూత పెట్టేసామనుకోండి, పేలాలు అనేది పేలుతాయి. ఇవి చిన్న జొన్నలు అండి, రాయచూరు జొన్నలు, అందుకనేసి అంత పెద్దగా రావు పేలాలు. చూడండి ఎంత బాగా పేలుతున్నాయో కదా. ఒక పొంగు రానిచ్చేంత వరకు మనం కనుక మంట పెట్టేసి ఉడికించుకున్నాం అనుకోండి, పేలాలు అనేది బాగా పేలుతాయి అన్నమాట. నేను నైటే బాగా ఒక పొంగు రానిచ్చేసేసి ఆరబోసుకున్నాను. చూడండి ఎంత బాగా ఉన్నాయో కదా. చిన్నగా వచ్చాయి జొన్నలు, చిన్నగా ఉన్నాయండి రాయచూరు జొన్నలు. ఇప్పుడు పేలపిండి ప్రిపేర్ చేసుకుంటున్నాను. పేలపిండి కోసం ఇదిగోండి ఇందాక ఒక కప్పు మైన ఉంటాయి జొన్నలు వేయించుకున్నాను కదా, ఈ పక్కన పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ ఒక ఆరు ఉంటాయండి బాదం పప్పులు, ఆరు నుంచి ఏడు, అలాగే ఒక ఆరు ఉంటాయేమో జీడిపప్పు, ఒక యాలక తీసుకున్నాను. ఫస్ట్ అవి మిక్సీకి వేస్తున్నాను. మెత్తగా అయ్యేంతవరకు మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు పక్క తీసుకుంటున్నాను. ఇది పక్క పెట్టేసుకొని ఇప్పుడు పేలాలు అనేది వేసుకోవాలన్నమాట.
ఇంకా మిక్సీ జార్లో వేస్తున్నాను పేలాలన్నీ. రకరకాలుగా చేస్తారు కదండి, నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. ఇలా మిక్సీకి వేస్తున్నాను, మిక్సీకి కూడా వేసాను. ఇదిగోండి పేలపిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా దీంట్లో బెల్లం అది ఏమి యాడ్ చేయలేదు, సేమ్ అదే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇదిగోండి తర్వాత బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. తగినంత మన ఇష్టం అండి, బెల్లం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. తగినంత బెల్లం నేను కొంచెం ఎక్కువ యాడ్ చేశాను, మా ఇంట్లో తీపి ఎక్కువ తింటారు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ జార్లో వేసుకునేసి మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకునేసి మొత్తం వేయకూడదు అనమాట, సగం వేసాను. ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొంచెం కొబ్బరి అండి, ఇంకా మిగిలినది ఉంది కదా దాంట్లో కొంచెం పచ్చి కొబ్బరి అనమాట. ఇలా కట్ చేసేసి వేస్తున్నాను. ఫస్ట్ బ్యాచ్ నార్మల్గా వేసాను, సెకండ్ బ్యాచ్లోకి కొంచెం కొబ్బరి యాడ్ చేసేసి ఇలా మిక్సీకి వేసుకుంటున్నాను. మిక్సీకి వేసాను చూడండి, పేలపిండి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ముద్దలుగా చేసుకుంటున్నాను చూడండి, ముద్దలకు వస్తుంది. అయినా ఇంకా టేస్ట్ బాగుండేదానికి, టేస్ట్ రెట్టింపు అయ్యేదానికి ఒక మూడు స్పూన్లమైన ఇక్కడ నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఇలా చేసుకోండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదా జొన్న పేలపిండి. మూడు స్పూన్లమైన నెయ్యి యాడ్ చేసేసి ఇలా బాగా ఇలా బాగా స్మాష్ చేయాలండి, అప్పుడు ముద్దకు బాగా వస్తాయి. ఇదిగోండి చూడండి ఎంత రౌండ్ రౌండ్గా వస్తున్నాయి కదా. నేను చిన్న సైజులోనే చేసుకుంటున్నాను. గోరింటాకు చూడండి ఎంత బాగా పండిందో కదా, మా చెట్టుదేనండి గోరింటాకు. కలర్ చూడండి భలే కనిపిస్తుంది కదా. తొలి ఏకాదశి ఇష్టమైన స్వామివారి నైవేద్యం అనమాట పేలపిండి, అది జొన్న పేలపిండి రెడీ అయిపోయింది. ఇదిగోండి ముద్దలైతే ఇలా రౌండ్గా బాల్ షేప్లో ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇంకా స్వామివారి నైవేద్యం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్వామివారి నైవేద్యం కోసం అనేసి ఇంకా తీసుకుంటున్నాను ఇలా గిన్నెలకి. ఇంకా తర్వాత బియ్యం పిండితో దీపాలండి. బియ్యం పిండితో దీపాలు కూడా మీరు చాలామంది అడుగుతున్నారు కనుక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ రెండు కప్పులమైన బియ్యం పిండి తీసుకున్నానండి. నార్మల్ బియ్యం పిండి, లేదంటే మీరు నానబెట్టుకుని బియ్యం పిండి అనేది మిక్సీకి వేసుకోవచ్చు. తర్వాత ఒక్క యాలక యాడ్ చేశాను. తర్వాత తగినంత బెల్లం అండి, కొంచెమైన బెల్లం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే తగినంత కొంచెం ఎక్కువ యాడ్ చేశాను. ఇందులోకి మీరు ఒక అరటిపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అరటిపండు వేయట్లేదు, ఓన్లీ బెల్లము, బియ్యం పిండి, అలాగే ఒక్క యాలక వేశాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఏడు దీపాలు చేసుకుంటున్నాను కనుక కొంచెం పిండి అనేది ఎక్కువ యాడ్ చేశాను. ఇలా బాగా మెత్తగా కలిసిపోయేటట్లుగా ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
బియ్యం పిండి, అలాగే బెల్లము, యాలక ఇవన్నీ ఇదిగోండి జార్లోకి వేసాను. ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఎలాంటి నీళ్ళు కానీ నెయ్యి కానీ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ ఇలాగే మిక్సీకి వేసుకోవాలి. ఇంకా మిక్సీకి వేసాక తర్వాత ఇదిగోండి మూత తీసాను. పొడి పొడిగా ఉంది కదా, ముద్దకైతే రాలేదు కదా. ఇప్పుడు గోరువెచ్చని పాలండి, కాచిన పాలు అనమాట. గోరువెచ్చగా ఉన్న పాలు, మరీ వేడిగా ఉన్న పాలు కాదు, మరీ చల్లగా ఉన్న పాలు కాకుండా గోరువెచ్చగా ఉంటాయి కదా, ఆ పాలు ఒక మూడు స్పూన్లమైన యాడ్ చేశానండి. ఎక్కువ యాడ్ చేయకూడదు. ఎక్కువ యాడ్ చేసామనుకోండి ఆల్రెడీ బెల్లంలో లిక్విడ్ కంటెంట్ ఉంటుంది కనుక జోరు అవుతుందన్నమాట. అందుకని చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఒక మూడు స్పూన్లమైన యాడ్ చేసేసి మిక్సీకి వేసాను. ఇదిగోండి ఎంత ముద్ద ముద్దగా వచ్చిందో చూసారా. ఇలా చేసుకున్నాం అనుకోండి అసలు క్రాక్స్ అనేవి రాకుండా మనం గురిగెలు బాగా నీట్గా వస్తాయి అన్నమాట దీపాలు. ఇంకా తర్వాత సేమ్ అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇప్పుడు కొంచెం నెయ్యి అండి, ఇదిగోండి ఒక హాఫ్ స్పూన్ మైన, ఎక్కువ కూడా యాడ్ చేయలేదు, ఒక హాఫ్ స్పూన్ మైన నెయ్యి చేతిలోకి అంటుకొని ఇప్పుడు బాగా మెత్తగా ఇలా పిసకాలన్నమాట. ఇలా చేత్తో బాగా చూడండి ఎంత మెత్తగా ఉందో కదా. చాలా సింపుల్ అండి పిండి దీపాలు చేసుకోవడం. ఇదిగోండి నేను ఏడు దీపాలకు అని చెప్పాను కదా, ఏడు పిండి ముద్దల లెక్క ఇలా చేసుకున్నాను. తర్వాత గురిగెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. క్రాక్స్ రాకుండా ఉంటాయన్నమాట ఇలా చేసుకుంటే. ఇలా రౌండ్గా అనుకోవాలి. తర్వాత సిలిండ్రికల్ షేప్లో ఇలా, ఇదిగోండి రెండు వేళ్ళతో ఇలా ఇలా, తర్వాత మిడిల్లో ఇలా ప్రెస్ చేసేసి ఇలా సైడ్ వెంట అన్నామనుకోండి సిలిండ్రికల్ షేప్లో ఇలా వస్తుందన్నమాట. తర్వాత మిడిల్లో అండి ఇదిగోండి బొటన వేలుతో ఇలా లోపలికి ఇలా గుచ్చాలి. ఇంకా తర్వాత మనం ఆయిల్ ఎంత వేసుకోవాలి దాన్ని బట్టి మీరు రౌండ్గా ఇలా చేసుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గానో, క్రాక్స్ అనేవి అస్సలు లేవు చూసారా. మనం ఎంత ఆయిల్ వేసుకోవాలో అనుకుంటామో అంతవరకు రౌండ్గా ఇలా హోల్ అనేది చేసుకోవాలి. ఇంకా ఏడు దీపాలు అలాగే చేసుకున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో కదా. నేను కొంచెం బెల్లం ఎక్కువ యాడ్ చేసిందన్న కొంచెం కలర్ అలా వచ్చాయి. తర్వాత దీపాలకు ఇలా నామం బొట్లు పెట్టుకుంటున్నాను గంధంతో. తర్వాత కుంకుమతో ఇలా బొట్లు పెట్టానండి. ఇంకా తర్వాత పైన మూడు బొట్లు అండి, గంధం బొట్లు అలాగే కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. చూడండి పిండి దీపాలు అయితే రెడీ అయిపోయాయి. తర్వాత రావి దీప రావి ఆకులతో ఈరోజు దీపం వెలిగించుకుంటున్నాను. రావి ఆకులకన్నిటికీ ఇలా స్వస్తిక్ ఇలా గంధంతో వేసుకునేసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాను.
చాలా అంటే చాలా మంచిదండి. ఇలా ఏకాదశి వచ్చిన రోజు, శనివారము ఏకాదశి వచ్చినప్పుడు, ఇలా పండగలప్పుడు ఇలా ఆ దేవదేవుడు నారాయణమూర్తికి చాలా ఇష్టం అనమాట. రావి ఆకులతో ఇలా దీపాలు వెలిగించుకుంటే. ఇదిగోండి ఈరోజు నెయ్యి దీపం వెలిగించుకుంటున్నాను. రావి ఆకులలో ఇలా దీపాలు పెట్టేసుకునేసి అన్నిటికీ ఒత్తులు వేసుకునేసి ఈ నెయ్యి వేసుకున్నాను. చూడండి ఈరోజైతే ఇలా అలంకరించుకున్నానండి. ఇంకా దీపాలు వెలిగించలేదు. అమ్మవారు లక్ష్మీ కుంచము. ఈరోజు పూలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలా అలంకరించుకున్నానండి. ఇంకా దీపాలు వెలిగించుకోవాలి. ఇంకా దీపాలు కూడా వెలిగించుకున్నానండి.
పక్షివాహన గోవింద పాండవ ప్రియా గోవింద
తర్వాత ఇక్కడ అర్చన చేసుకుంటున్నానండి స్వామివారికి పుష్పార్చన, ఆ నారాయణమూర్తికి గోవింద నామాలతో పుష్పార్చన చేసుకుంటున్నాను.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోరా గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోరా గోవింద అని అనుకుంటూ పుష్పార్చన చేసుకున్నానండి. ఇంకా నా పూజ అయితే ముగించానండి. ఇదిగోండి ఇలా పూజ చేసుకున్నానండి. గౌరమ్మ సెట్ గురించి కూడా మీరు చాలామంది అడుగుతున్నారు. త్వరలో లింక్ అనేది నేను షేర్ చేస్తాను. అఖండ దీపం చూడండి, కొంచెం ఆయిల్ పోసాను. తర్వాత ఒత్తిని కొంచెంగా పైకన్నాను. కలశము, అమ్మవారు. ఈరోజు నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇంట్లో పూసిన పూలతో, అలాగే బయట తులసిమాలతో, పసుపు పచ్చని పూలతో. ఈరోజు నైవేద్యంగా అయితే మీకు చూపించాను కదా, జొన్న పేలాల పిండి ముద్దతో ఇలా నైవేద్యం పెట్టుకున్నాను. తర్వాత పెసరపప్పు పానకం అండి, నానబెట్టిన పెసరపప్పుతో పానకం. అలాగే అమ్మవారు చూడండి, కామాక్షి అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నాను. తర్వాత ఇందాక పుష్పార్చన చేసుకున్నాను కదండి. ఎప్పుడైనా పుష్పార్చన ఇలా ఒక ప్లేట్లో మనం నామాలు జపిస్తూ ఇలా పుష్పార్చన చేసుకోవాలి. బాబాను అందరినీ ఇలా అలంకరించుకొని ఇలా పూజ చేసుకున్నానండి. మనందరికీ ఎంతో ఇష్టమైన అమ్మవారిని కూడా ఇలా అలంకరించుకున్నానండి ఈరోజైతే. లక్ష్మీ కొంచెము ఇదిగోండి, ఇదిగోండి పిండి దీపాలు. ఈ పూజ అయ్యాక పిండి దీపాలు ఏం చేస్తావక్క అని మీరు కూడా చాలామంది అడుగుతుంటారు కదా. ఈ పూజ అయిపోయాక పిండి దీపాలను మనం ఆవులు తింటే చాలా అంటే చాలా మంచిదండి. ఆవులకు పెట్టండి. ఒకవేళ ఆవులు మీకు దొరకలేదు అంటే మీరు తొక్కని ప్రదేశాలలో ఎక్కడైనా చెట్లల్లో అలా వేయండి. నేనైతే ఆవులకు పెడతాను. ఇలా రావి ఆకుల్లో ఇలా పిండి దీపాలు వెలిగించుకుంటే చాలా అంటే చాలా మంచి శుభ ఫలితాలు అనేది మనకు ప్రాప్తిస్తాయి, లభిస్తాయి అన్నమాట. మీరు కూడా ఈరోజు ఈ సాయంత్రము ఇలా రావి ఆకులతో కానీ పిండి దీపాలు వెలిగించుకొని, అలాగే లేకుంటే గిన ఇలా స్వామివారికి పుష్పార్చన చేసుకొని ఆ దేవదేవుని ఆశీస్సులు అయితే పొందండి. ఈరోజు అయితే మందారాలు చాలా అంటే చాలా ఎక్కువగా పూసాయండి.
చూడండి ఎంత కలగా ఉందో కదా. ఇలా దీపాలు వెలుగుతూ ఉంటే చాలా అంటే చాలా కన్నులకు పండుగగా ఉంటుంది. నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఆ దేవదేవుని ఆశీస్సులు పొందాలని నేనైతే మనస్ఫూర్తిగా ఈరోజు కోరుకున్నాను. ఎవరికి ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ తీరిపోవాలి స్వామి, నీ కరుణా కటాక్షాలు అందరికీ లభించాలి అని నేనైతే మనస్ఫూర్తిగా ఆ నారాయణమూర్తిని కోరుకున్నానండి. అదండి తొలి ఏకాదశి నా పూజా విధానం.
అదండి తొలి ఏకాదశి పూజా విధానం. నేనైతే ఇలా అలంకరించుకునేసి ఇలా పూజ చేసుకున్నాను. ఈరోజు అయితే రావి ఆకుల మీద పిండి దీపాలతో ఏడు దీపాలు వెలిగించుకున్నానండి. అలాగే పుష్పార్చన చేసుకున్నానండి గోవిందనామాలతో స్వామివారికి తులసిమాల వేసుకున్నాను. ఈరోజు అయితే చాలా అంటే చాలా మందారాలు పూసాయి. ఇలా అలంకరించుకున్నానండి పూజ గదిని అంతా స్వామివారిని, దేవుడి పటాలను, కలశాన్ని, మనకందరికీ ఎంతో ఇష్టమైన అమ్మవారిని ఇలా అలంకరించుకునేసి ఇలా పూజ చేసుకున్నాను. చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుందండి. ఇలా నిండుగా కలకల్లాడుతూ ఉంటే, మీ దీపాలు వెలుగుతుంటే నాకు నాకు కళ్ళు అలాగే చూస్తూ ఉండబుద్ధి అవుతుంది అనమాట. నాకేదో గుడిలో ఉన్నంత సంతోషంగా ఉంటుంది నా పూజ గది నేను చూసుకుంటే. ఇన్ని దీపాలు పెట్టుకోవచ్చాక నేను చాలా ఈరోజు అయితే ఏడు దీపాలు పెట్టుకున్నానండి, వెలిగించుకున్నాను. మామూలుగా నేను దీపాలు ఎక్కువగా వెలిగించుకుంటూ ఉంటాను కదా, మీరు చాలా మంది అడుగుతుంటారు అనమాట, ఇన్ని దీపాలు వెలిగించుకోవచ్చక్క. దీపాలు ఎన్ని వెలిగితే అంత మంచిదండి. దీపం జ్యోతి పరబ్రహ్మ అంటుంటారు కదా, దీపంలో ఆ దేవదేవుడు పరబ్రహ్మ ఉంటాడంట, అలాగే లక్ష్మీదేవి ఉంటుందంట. ఇల్లు కలకల్లాడుతూ ఇలా వెలుగుతూ ఇంటి నిండా ఉంటే మన ఇల్లు కూడా అంత వెలుగుతూ ఉంటుందంట. దీపాలు ఇన్ని అనేది ఏం ఆచారం అంటూ లేదండి. మన మన శక్తి మేరకు మనం ఎంత వెలిగించుకోవాలో అన్ని వెలిగించుకోవచ్చు అనమాట. అదండి తొలి ఏకాదశి పూజా విధానం. మీ అందరికీ మరీ ఒకసారి చెప్తున్నాను, మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈ పూజ నేను ఎలా చేసుకున్నాను అని చూపించాను కదా, మీరు కూడా ఈ విధంగా ఈవినింగ్ చేసుకోండి. ఈవినింగ్ చేసుకునేసి ఆ దేవదేవుని గోవింద నామాలతో అర్చన చేసుకోండి. అలాగే శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేసినా చాలా మంచిది. శ్రీ సూక్తం చదువుకున్నా చాలా మంచిదండి. ఈరోజు అమ్మవారికి మీరు కూడా ఇలా శ్రీ సూక్తం చదువుకోండి. లేదు చదువుకోలేదు మాకు టైం లేదు అనుకుంటే కూడా కనీసం వినండి. శ్రీ సూక్తం విన్నా, అలాగే శ్రీ విష్ణు సహస్రనామాలు విన్నా కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఇలా పూజ చేసుకునేసి ఆ దేవదేవుని ఆశీస్సులు, కరుణా కటాక్షాలు మీకు ఎల్లప్పుడూ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోదండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యి ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.